హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఠావరే మారుతి, MNS మూఢనమ్మకాల నిర్మూలన సంఘం, కామారెడ్డి జిల్లా. ఈ సమాజంలో విధవరాలైన స్త్రీని పుస్తెలు, మట్టెలు, గాజులు లేకుండా చేసి ఒక రకమైన అగౌరవపరుస్తూ, ఆమెను బాధ పెడుతూ, ఆ విధవరాలైన స్త్రీని ఏదో రకంగా అవమానకరంగా చూస్తారు. ఆమెకు శుభకార్యాలలో కానీ, ఇంకా ఎలాంటి మంచి పనులలో ఆమెకు రానీయరు. ఒకవేళ వచ్చినా కానీ ఆమెకు దూరంగానే ఉంచుతారు. ఈ విధంగా ఆ విధవరాలైన స్త్రీ పట్ల ఈ సమాజం దురాచారం, సంస్కృతి సంప్రదాయాల పేరుతో ఆ విధవరాలైన స్త్రీని చాలా చిన్న చూపుగా చూస్తారు, బాధ పెడతారు, మానసికంగా హింసిస్తారు. ఇలాంటి దురాచారం మంచిది కాదు. ఎందుకంటే తోటి మనిషి, మన సాటి మనిషిని గౌరవించడం మన యొక్క సంప్రదాయం. ఆ మన సాటి మనిషిని మనం అగౌరవపరుస్తూ ఉంటే ఎట్లా బాధ అనిపిస్తుంది. అందుకే పెళ్ళి చేసేటప్పుడే స్త్రీకి పుస్తెలు, మట్టెలు, మంగళసూత్రాలు, ఎలాంటి బంగారు ఆభరణాలు లేకుండానే పెళ్లి చేస్తే, ఆమె భర్త చనిపోయినప్పుడు అవి ఆ మంగళసూత్రాలు, పుస్తెలు, మట్టెలు ఆ భర్త పక్కన, భర్త శవం పక్కన కూర్చొని ఆమెకు, ఆమె ఎంతో దుఃఖంలో ఉన్నా కానీ ఆ పుస్తెలు, మట్టెలు, గాజులు అనేది తీసేస్తూ, పగలగొడుతూ ఆమెను హింసిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ఆచారాన్ని, ఈ దురాచారాన్ని ఈ సమాజం ఖండించాలి. ఈ ఆచారాన్ని ఆచరించకుండా, ఈ పాటించకుండా ఉండాలని మొదటి నుంచే ఆ స్త్రీకి మంగళసూత్రాలు, పుస్తెలు, మట్టెలు లేకుండా పెళ్లి చేస్తే ఈ పరిస్థితి రాదు. కనుక ఈ సమాజంలో ఆమె కూడా సమానంగా, స్వేచ్ఛగా ఆమెకు సగర్వంగా జీవించే మార్గాన్ని, జీవించే విధంగా, గౌరవంగా జీవించే విధంగా ఆమెను సపోర్ట్ చేయాలి, ప్రోత్సహించాలి. అంతేగాని ఆమెకు హింసించకూడదు. తప్పుడు చూపులతో ఆమెకు చూడకూడదు. కావున అలాంటి పరిస్థితి రాకుండా ముందే జాగ్రత్త పడే విధానం పెళ్ళిళ్ళలో ఈ పుస్తెలు, మట్టెలు, మంగళసూత్రాలు లేకుండా పెళ్ళిళ్ళు చేయడం ద్వారానే ఆ ఆచారాన్ని, ఆ సంప్రదాయాన్ని కూలదోసి స్త్రీని గౌరవంగా చూసే మార్గం ఈ సమాజంలో సమానంగా స్వేచ్ఛగా బతికే హక్కును మనం కలిగించాలని ముగిస్తున్నాను.